హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు ఎపిసోడ్లో కూడా మీకు ఆల్ మిక్సింగ్ కలెక్షన్ అండి. కాస్ట్లీ శారీస్ ఉంటాయి అండ్ బడ్జెట్లో కూడా మీకు కొన్ని తక్కువ రేట్లో కూడా చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ప్యూర్ గాజీ సాటిన్. ప్యూర్ గాజీ సాటిన్లో లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీ, మంచి వైన్ షేడ్ అయితే వస్తుందండి. కలర్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అండ్ కింద బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ అయితే ఒక్కసారి చూపిస్తాను ఓపెన్ చేసి మీకు. సో ఇలా ఉంటుంది శారీ. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. అలాగే శారీ మొత్తం కూడా ఇది ఇది ఓవరాల్గా శారీ. ఇటు కాదు ఇటు చూపించాలి. సో డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ యొక్క డిజైన్ లైట్ వెయిటే ఉంటుంది, చక్కగా మంచి కాంబినేషన్ ఉన్నటువంటి శారీ. సింగిల్ శారీయే ఉంది. ఈ కలర్ వచ్చేసి మోస్ట్లీ డిమాండెడ్ కలర్, అందరు ఇష్టపడేటువంటి కలర్ కాంబినేషను. ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ వస్తుందండి మెటీరియల్. అండ్ బ్లౌజ్లో కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అయితే వస్తున్నాయి. హ్యాండ్కి వచ్చేసి ఇలాగ బోర్డర్ అయితే వస్తుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా ఇది ప్యూర్ ముంగాడోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. సో ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. దీనిలో వచ్చేసి పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీను, సో బాందిని స్టైల్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగా బాందిని లాగా ఇచ్చేస్తాడు చూడండి, ఎంత బాగా ఇచ్చాడో శారీ వైజ్గా. సో ఈ విధంగా వస్తుందండి శారీ వచ్చేసి. ఇది శారీ డిజైన్ అండ్ కాన్సెప్ట్ అయితే చూడండి. ఇది కూడా టూ ఫైవ్లో అవైలబుల్గా ఉందండి. Two thousand five hundred sari cost వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, టిష్యూ శారీ. లైట్ వెయిట్లో మనకి టిష్యూ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీ అండి ఇది వచ్చేసి. సో ఎంత బాగుందో శారీ అయితే చూడండి, ఇలా వస్తుంది మనకి. టోటల్గా శారీ అంతా ఒకటే కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. సపరేట్గా పళ్ళు అట్లా ఏమి రాదు. బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి దీనికి. ఇదిగోండి వర్క్ వస్తుంది మనకి చూడండి, కర్దానా వర్క్ వస్తుంది. ప్లస్ మనకి దీనిలో వచ్చేసి మిర్రర్, రియల్ మిర్రర్తో వర్క్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. బ్లౌజు ఇలా వస్తుందండి. హ్యాండ్స్ వరకే ఇచ్చాడు, ఓన్లీ హ్యాండ్స్కే వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసి మీకు. బ్లౌజ్ కాంబినేషన్ అండ్ శారీ వచ్చేసి ప్యూర్ టిష్యూ వస్తుంది, జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అలాగే నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా మనకి ముంగడోలా వస్తుంది. మొత్తం కూడా మీనా డిజైన్ కాన్సెప్ట్లో డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి శారీ వచ్చేసి. అండ్ ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా పళ్ళు కాన్సెప్ట్ ఇదండి. మొత్తం మనకి మీనా వస్తుంది, శారీ అంతా కూడా మీనా డిజైన్ అయితే వస్తుంది. మంచి రాణి పింక్ అయితే వస్తుంది కలర్ వచ్చేసి, డార్క్ రాణి పింక్లో మీనా డిజైన్ అండి. సో ఓవరాల్గా శారీ అయితే చూడండి ఒకసారి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది దీనికి.
బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నాడు. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ కూడా ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి sari cost. And next one అండి, మరొకటి బ్లాక్ కలర్కి ఇలాగ birds design. So full trending colour and design కూడా ట్రెండింగ్ అనమాట. ఇది బర్డ్స్ కాన్సెప్ట్ అడుగుతున్నారు కదా చాలా మంది. ఇదిగో లైట్ వెయిట్లో వస్తుంది, లైట్ వెయిట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. సో దీనిలో వచ్చేసి ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది, చిన్నది, చాలా చిన్నదండి. ఇదిగోండి, ఇది మిస్టేక్ అయితే ఉంది. అదర్వైజ్ శారీ అయితే లైట్ వెయిట్ వస్తుందండి మీకు. శారీ కాన్సెప్ట్ అంతా లైట్ వెయిట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్ ఇస్తున్నాడు సీక్వెన్స్తో మనకి blouse contrast matching. Just only twelve double nine అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అనమాట. మనకి ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా. అండ్ ఇది కూడా చూడండి డోలా అండి, మెటీరియల్ వచ్చేసి డోలా అండ్ ఫాలింగ్ వస్తుంది లైట్ వెయిట్లో మనకి శారీస్ అన్నీ కూడా. ఇదేమో పళ్ళు వస్తుందండి, దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది, బోర్డర్ లెస్ అనమాట ఇవన్నీ కూడా. సో కట్టుకున్నా కానీ మనకి ఈ విధంగా ఇట్లా కొంచెం, సో ఇదిగోండి మనం వేర్ చేసినా కానీ ఈ విధంగా వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది శారీ. అండ్ పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్గా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, సేమ్ కలర్ ప్లెయిన్ బ్లౌజే వస్తుంది అనమాట. ఫోటో తీయచ్చు
ఫోటో తీయాలా?
చేసావా? సో ఇది శారీ అండి, మొత్తం కూడా మనకి శారీ అయితే ఈ విధంగా వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ కూడా ట్వెల్వ్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మీకు, ట్వెల్వ్ డబల్ నైన్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అనమాట ఇది. హ్యాండ్కి మనకి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇది. ఓకే ఏమండి, ఇది కూడా వచ్చేసి మనకి పికాక్ గ్రీన్, పికాక్ బ్లూ వస్తుంది. కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్, రామా బ్లూ అనుకుంటా, పికాక్ బ్లూ కాదు రామా బ్లూ షేడ్ అయితే వస్తుందండి శారీ. సేమ్ డిజైన్ ఇందాక వైలెట్లో చూసారు కదా, సేమ్ శారీనే ఇది. సో ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, హెవీగా గ్రాండ్గా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. హ్యాండ్కి ఇలా బార్డర్ ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. రామా బ్లూ వస్తుందండి కలర్ వచ్చేసి. Twelve double nine sari cost. And next one అండి, సో ఇది కూడా మనకి ఆర్గాంజా జార్జెట్ మోడల్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి లైట్ వెయిట్ సూపర్ ఉంటుంది శారీ వైజ్గా. మొత్తం మల్టీ కలర్ కాంబినేషన్స్లో ఇలా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చూడొచ్చు, రెయిన్బో కలర్స్ లాగా అన్ని కలర్స్ కవర్ అవుతాయి ఇందులో. పళ్ళు వచ్చేసి ఇలాగా షార్ట్ పళ్ళు వస్తుందండి దీనిలో. బ్లౌజ్ అయితే సూపర్గా ఇచ్చాడండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది ఈ శారీకి. ఇది బ్లౌజ్ అండి. రిమైనింగ్ శారీ అంతా ఇలా ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా, ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. అండ్ ఈ sari cost sixteen double nine అండి, సిక్స్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. సో ఇవి ఈరోజు ఎపిసోడ్లో వీడియోస్ శారీస్ వచ్చేసి. మీకు నచ్చితే కనుక వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.